సనాతన ధర్మాలు కుటుంబ అనుబంధానికి దోహదపడతాయని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమం నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి అన్నారు. స్థానిక స్వర్ణశిల్పి కళాకారుడు కాకుమాను సుబ్బారావు 33వ వర్ధంతిని బుధవారం బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఆశ్రమవాసులకు పండ్లు, అన్నప్రసాద వితరణ చేశారు. ఆశ్రమ నిర్వాహకుడు వజ్రాల రామలింగాచారి మాట్లాడారు. తన తాతగారైన కాకుమాను సుబ్బారావు ప్రేమ మరవలేమని అన్నారు. వారి వల్ల ఉన్నత విద్యతో పాటు నైతిక బాధ్యతతో సమాజ సేవల్ని చేయడం జరుగుతుందన్నారు. తొలుత సుబ్బారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మహాత్మా గాంధీ, కస్తూర్బా విగ్రహాలకు పుష్పాంజలి ఘటించారు.
తాతగారు కాకుమాను సుబ్బారావు గారు 1992 డిసెంబర్ 17న కాలధర్మం చెందారు. నిజంగా ఆయన ఇక్కడ సాంబశివరావు కూర్చోను సనాతన ధర్మాల్లో కుటుంబం మొత్తం కూడా దైవపరం. తాత మనవుడు అనేదానికి నిజంగా నా అనుభూతి మరవలేనిది. తాతగారు ఎంత ప్రేమించాడంటే, నేను సినిమాలో వెళ్తున్నట్టు తెలుసుకొని మ్యాట్నీ రత్నదాస్కి వచ్చి నన్ను చేపట్టుకొని చదువుకోవడానికంటే నువ్వు ఇక్కడ పంపించావని అంత శ్రద్ధ తీసుకున్నారు. ఇక అప్పటి నుంచి నేను సినిమాలు కూడా తగ్గించేశాను. ఎందుకంటున్నానంటే ప్రతి మానవుడు అభివృద్ధి చెందాలంటే పెద్దల బాధ్యత వహించాలి. ఈనాడు పెద్దల బాధ్యత వహించటం లేదని నాకు కలుగుతున్నది. ఎందుకంటే పిల్లల్ని సక్రమైన మార్గంలో పెట్టవలసిన వాళ్ళే. సాధారణ విషయం నుంచి అసాధారణ విషయం వరకు కూడా గాంధీ మహాత్ముడు ఆచరించాడు. ఆయన మానవ జీవితము అందరికీ ఆదర్శం, ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థలందు కూడా. అందుకని మహాత్మా గాంధీ సేవతో చేస్తున్నాము. ఈ ఆశ్రమం నిలబడటానికి ధర్మకర్తలు ధర్మదాతలు తమ వంతు విరాళములు అందించబట్టి ఆశ్రమం నిర్వహిస్తుంది. ఇందాక కూడా గోల్డ్ బాబు అని వారు వచ్చి 6,500 రూపాయల సరుకులు ఫ్రూట్స్ ఇచ్చి వెళ్ళారు. తాతగారు కూడా మహాసేవకుడు, మహా దాత. కాకుమాను వారి వంశం అంటేనే కాకుమాను శంకర ధర్మసత్రం అంటేనే పెద్ద పేరు. ఆయన నన్ను పెంచుకున్నారు. కాకుమాను పుష్పాదేవి, కాకుమాను సుబ్బారావు గారు పిల్లలు లేనందున నన్ను పెంచుకున్నారు, నన్ను పెద్ద స్థాయి చేశారు. ఆ యొక్క గుణగణాలే ఈనాటికి నాలో వస్తున్నాయి. ప్రతి ఒక్కడు కూడా తాత, అమ్మమ్మ, నాయనమ్మ వాళ్ళ మాటలు విని వాళ్ళని గౌరవిస్తే వృద్ధిలోకి వస్తారని నేను ఆశిస్తున్నాను. అందరికీ కూడా ధర్మదాతలకు ధర్మకర్తలకు
ఆశ్రమంలో నేను ఉంటున్నానండి చాలా కాలం నుంచి, 5 సంవత్సరాల నుంచి. ఇక్కడ ధర్మదాతలు, ధర్మకర్తలు, మా అయ్యగారు రామలింగాచారి గారు అందరి సమక్షంలో మేమంతా క్షేమంగా ఉన్నామండి. మాకు ఏ వస్త్రానికి అన్నానికి ఏ లోటు లేదండి, అంతా క్షేమంగా ఉన్నామండి. మేము ఇక్కడ 33 ఉన్నాము. అందరం వృద్ధులను అయ్యగారు ఎంతో శ్రద్ధాభక్తులతో సేవ చేస్తూ ఉంటున్నారండి. మా అయ్యగారికి ఉదయపూర్వక నమస్కారాలు.